అందరు బాగున్నారు కదా ఫ్రెండ్స్? అందరు వినాయక చవితి పండుగ అందరు బాగా ఎంజాయ్ చేస్తున్నారు. నేను కానీ బాగా ఎంజాయ్ చేశాను ఫ్రెండ్స్. నిన్న నైట్ డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంటే అంతా పోయి వచ్చినాము. అంటే పిల్లల డ్యాన్స్ ప్రోగ్రామ్ అవల్ల బాగున్నాయి ఫ్రెండ్స్. మొత్తం అందరు బాగా ఎంజాయ్ చేస్తున్నారు. మనకి నచ్చినది అయితే ఇంకా ఒక పిల్ల పండగ, ఒక వినాయకుడు పండగ చూడండి ఫ్రెండ్స్. అంతా అంటే ఇంకా పిల్ల పండగ వచ్చేసి పది రోజులు కూర్చోబెడతారు. వినాయక పండగ కాబట్టి ఇంకా ఒక నాలుగు రోజులు కూర్చోబెడతారు. ఐదు రోజులు మొత్తం ఎటు పోయే రోజు ఐదు రోజులు అవుతుంది. ఈ రెండు పండుగలు ఫ్రెండ్స్ మాకైతే ఇంకా బాగా ఎంజాయ్ చేసేది. ఎందుకంటే అవి పిల్ల పండుగ మొత్తం నైట్ అల్లా మెలుకుంటారు, బాగా బాగా ఎంజాయ్ అయితే ఉంటుంది. ఇది కానీ ఇది కానీ ఇంకా ఒక రోజు ఇది పొద్దున ఒక రోజల్లా ఎట్టి పోయే రోజల్లా బాగా ఎంజాయ్మెంట్. అంటే డెక్లింగ్ అలా సూపర్గా ఉంటుంది ఏమైనా కానీ. ఇంకా ఈ నాలుగు వచ్చేసి అంతా ఇంకా ఫుల్ డ్యాన్స్ ప్రోగ్రాలు అన్నీ పిల్లలు ఆడుకునేవి అలా బాగా పెడతారు ఫ్రెండ్స్ అంతా. ఏమైనా కానీ డ్యాన్స్ వినాయక పండుగ కానీ బాగా ఎంజాయ్ చేస్తున్నాను నేనైతే. కానీ నిన్న నైట్ డ్యాన్స్ ప్రోగ్రానికి పోయినా ఫ్రెండ్స్, అక్కడ కూడా పిల్లలు బాగా డ్యాన్సింగ్ అంతా బాగా చేస్తున్నారు. ఇప్పుడే ఫ్రెండ్స్ ఇంకా ఈరోజు ఇంకా మొత్తానికి అయితే మా work అయితే ఫ్రెండ్స్ ఇంకా గోడలు మొత్తం అయితే అయిపోయినాయి. నిన్న మొత్తం ఈ మొత్తం అయితే ఇంకా అయిపోయినాయి. ఇంకా సెంటరింగ్ సామాన్లు దింపినారు మొత్తం. ఇంకా సెంటరింగ్ కొట్టాలా, ఆల్రెడీ కొట్టినారు కానీ ఆడ మెట్లకైతే కొట్టి పెట్టినారు ఆల్రెడీ కొద్దిగా. మేము ఇంకా ఈ గోడ కడతాం ఇప్పుడైతే. ఈ గోడ కట్టాము పొద్దు నుంచి అయితే. ఇంకొక రెండు గోడలు కొలుపు అయితే ఉన్నాయి ఇక్కడ అక్కడ. ఆ రెండు గోడలు కట్టేస్తే ఇంకా ఆడికి మా పని అయిపోతుంది. ఇంకా మళ్ళీ ఒక నాలుగు రోజులు ఐదు రోజులు రెస్ట్ ఉంటుంది మళ్ళీ మాకు. ఇంకా వాళ్ళు ఎందుకంటే సెంటరింగ్ కొట్టేది మేము కాదు, మేము కొట్టేది కాదు కాబట్టి మళ్ళీ ఒక నాలుగు రోజులు అయితే రెస్ట్ ఉంటుంది మాకు. సెంటరింగ్ కొట్టే వాళ్ళు వేరే, మేము వేరే. ఇంకా ఏం చేస్తాం మాకు అంటే మన దగ్గర సామాన్లు ఉండవు ఫ్రెండ్స్. సెంటరింగ్ కొట్టేది అంతా వేరే వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు అయితే మెట్లు కొట్టి పెట్టారు. వీడు సెంటరింగ్ సామాను కూడా మా ఫ్రెండే, వీడు కూడా మా ఫ్రెండే. ఇది కూడా మొత్తం సెంటరింగ్ అయితే కొట్టి పెట్టినారు. ఈ ఒక్క కూడా కొద్దిమంది చేసేది. ఇంకా మొత్తం సెంటరింగ్ సామాన్ మొత్తం దింపినారు. ఇంకా ఈ ఒక్క కూడా అయితే కొద్దిమంది. ఇదిగోండి మొత్తం సెంటరింగ్ అయితే అయిపోయింది మొత్తం. వీడు సెంటరింగ్ కొట్టు కూడా మా ఫ్రెండ్. అరే రారా, వాడు చెట్టు కింద కూర్చొని చూడండి ఫ్రెండ్స్ అందరూ. వాడు కూడా మా ఫ్రెండే, మా క్లాస్మేట్. అందరం మేము ఒక క్లాస్మేట్ అందరం. చదువుకుర్రా చదువుకుర్రా నాయాలంటే ఎవరు ఒక్కడు చదువుకోలే మా దాంట్లో. వాడు కూడా అదే వాడే మా ఫ్రెండ్. సెంటరింగ్ సామాన్ పోతాడు వాడు. అంతా క్లాస్మేట్ మేమైతే. ఇంకా హాయ్ చెప్పు అందరికి. చదువుకుర్రా చదువుకురా అంటే ఒక్కనాడే చదువుకోలే మా దాంట్లో. మొట్టసంగా అందరూ ఈ పని నేను మాతో పాటు ఒక సుమారుగా ఒక నాలుగు ఐదు మంది అయితే మేము గొండ పని చేస్తాం. ఒకటి సెల్ఫ్లో చేస్తాడు, ఒకటి సెంటరింగ్ సామాన్ కొడతాడు. ఇంతో మా వీడే మా క్లాస్మేట్ ఒకడు సెంటరింగ్ సామాను సెంటరింగ్ ఓనర్ వీడే. వీడు సెంటరింగ్ పని చేస్తాడు మొత్తం. అంటే ఎవరు వాళ్ళు వాడు డిసైడ్ అయిపోయినా చదువుకోరు అప్పుడు చదువుకుంటే చదువు ఎవరు చదువుకోలేదు అసలు ఎవరు. ఇంకా అందరు ఇట్లాంటి పనులే చేస్తున్నారు అందరూ. ఒక్క ఒక్కొక్కడికి అసలు ఒక్క చిన్న జాబ్ కానీ రాలే ఎవరికి. అంతా వెలి అంతా వెలిముద్ర వాళ్ళు అందరం మేము అంతే. చదువు అసలు ఒకటి కానీ తెలుగు కానీ ఇంగ్లీష్ కానీ ఏం రాదు. ఏముంటుంది అట్నే మెయింటైన్ చేస్తున్నారు. ఇంకా యాదో ఒకటి పనులు చేసుకోవాలి కదా, అందుకనేసి ఇంకా అట్నే మొత్తం అయితే ఇంకా చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇంకా మొత్తానికి అది ఈరోజు కొట్టేస్తారా సెంటరింగ్? ఎవరో కొట్టేస్తారా ఈరోజు సెంటరింగ్?
అయిపోతుంది.
ఫ్రెండ్స్ అయిపోతుంట సెంటరింగ్.
అంత అయిపోతుందా? అబ్బబ్బా, మెట్లు ఇంకా మెట్లు కడుతున్నారు వాళ్ళు. ఇంకా వాళ్ళే మెట్లు కట్టేది, మేము కొట్టాం మెట్లు. మా ఓన్లీ పని మా గొండ పని మా work చేసేది మేము. వాళ్ళైతే ఇంకా మొత్తం సెంటరింగ్ కడతారు వాళ్ళు. కింద మీద ఇంకా సెంటరింగ్ కొట్టి కడ్డీలు కొట్టి మాకు ఇస్తారనమాట. అప్పుడు మేము స్లాబ్ అయితే మేము వస్తాం అప్పుడు, అంతే. ఓకే ఫ్రెండ్స్, ఎట్లా కనిపిస్తుంది మా work కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఎండ అయితే వాంచుతున్నాయి ఇంకా. ఓకే ఫ్రెండ్స్, అందరికీ గణపతి పండుగ శుభాకాంక్షలు మరీ చెప్పుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. Bye friends.